ఈ ఓకే కానీ
మీది ఈ రోజు అకేషన్.
పైగా ఒరిజినల్ ప్రోగ్రామ్ మీరు పొద్దున్నే ఇక్కడ, ఈ తర్వాత కొమ్మలు ఉంటా, మీరు అటు ఇటు కరెక్ట్గా నేను ఇక్కడే వచ్చాను. నేను మీరు నాకు ఇస్తారా, నేను మీకు ఇస్తాను, నాకు తెలీదు.
ఆయన మనం చేయకూడదు, మనం చెప్తే ఆయన చేయాలి.
ఇరవై ఆరు
ఏడు ఏడు పంతొమ్మిది ఇరవై ఐదు
ఒకటేనా ఇది? ఒకటి ఏడు ఒకటి ఏడు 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 ఆ రోజు గృహప్రవేశం.
అంటే పాతదండి, అప్పుడేనండి.
వాళ్ళు చెక్కింది, మనం చెక్కింది.
ఇప్పుడు మూడు సార్లు చేశారు.
మా తాతగారి ఈయన కట్టి.
నాటిస్తారు దీన్ని.
జై చింతమనేని, జై చింతమనేని, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఎట్లంటే అట్లా కొద్దిగా తొందరగా వదలండి, మన జనం.
మేడం ఒకసారి ఇటు తిరగండి, ఇటు తిరగండి మేడం, ఇటు తిరగండి.
చాలా నిశ్శబ్దంగా ఉండాలి. శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు ఈ పుస్తకాల కిట్లని మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఉద్దేశిస్తున్నారు. వారిని.
మన గౌరవ ఎంపీడీఓ మేడం శ్రీమతి శ్రీమతి గారిని చాలా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. ఓకే, ఆహ్వానిస్తున్నాం మేడం రండి అని చెప్పి అన్నాము. అదేవిధంగా మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు ముందుగా ఈ మండలంలో మా పాఠశాలకు వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్. ఎందుకంటే మీ యొక్క పట్టుదల, మీ పట్టుదల ఏంటో నాకు తెలుసు. నేను గతంలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేను దాకా పెదవేగి మండలం రాయనపాలెంలో ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను సార్. మీరు ఎంత ఉత్సాహంగా ఉండేవారు, ఎంత యాక్టివ్ గా ఉంటూ పనుల పట్ల మీకు ఎంత నిబద్ధత ఉందో నేను ప్రత్యక్షంగా మనం చూశాను సార్. ఎందుకంటే ఏదైనా ఒక పని తలుచుకుంటే ఆ పని అయ్యే వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్రపోరని నాకు తెలుసు. మరి అటువంటి వ్యక్తి మళ్ళా మీరు ఇక్కడ మాకు ఎమ్మెల్యేగా అయ్యారు. చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు సార్. మరి మీలాంటి వ్యక్తి.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారు శర్మ గారికి, ఎంఈఓ వన్ శ్రీ ప్రసాద్ గారికి, ఎంఈఓ టూ శ్రీమతి అన్నపూర్ణమ్మ గారికి, అదేవిధంగా ఎండిఓ శ్రీలత గారికి, తహసీల్దార్ జితేంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాజా గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కూటమి సంబంధించిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ పెద్దలకు, ప్రజాప్రతినిధులకు హృదయపూర్వక నమస్కారాలు. శర్మ గారు చెప్పినట్లుగా మీరు కట్టుబడి ఉండాలి, అంకిత భావంతో పనిచేయాలి. ఇక్కడ ఉన్నటువంటి చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి నూటికి నూరు పాళ్ళు తల్లికి వందనం కార్యక్రమం కింద ఒక్క పిల్లవాడు కానీ పిల్ల కానీ కొన్ని లేకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతంగా చేపట్టాలి. దాంతోపాటు నూటికి నూరు శాతం కౌలు హై స్కూల్లో ఒక్క పిల్లవాడు కానీ ఒక్క పిల్ల కానీ తప్పలేదు, అందరికి అందరూ పాస్ అయ్యారు అనే విధమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారు ఒక్కరితోనే సాధ్యపడదు. టీచింగ్ స్టాఫ్ అంతా కూడా కంకణం కట్టుకుని ప్రయత్నం చేయాలి. అవసరమైతే ఎవరైతే డల్లర్స్ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఆరు నెలల ముందు నుంచే వాళ్ళకి ప్రైవేట్ క్లాసులు పెట్టి వాళ్ళని కూడా వీళ్ళలో సమానంగా కలిసే వరకు కూడా మీరు చూడాలి. ఎవడో బడి పిల్లలు ఎవరు కూడా బడి ఎగ్గొడితే మన ప్రైవేట్ స్కూల్లో అయితే ఎట్లా మీ అబ్బాయి మీ అమ్మాయి స్కూల్కి రాలేదని చెప్తున్నారో అట్లా నాన్ టీచింగ్ స్టాఫ్ని అటెండెన్స్ చూసిన మరుక్షణమే ఫస్ట్ అవర్లోనే ఆ తల్లిదండ్రులకి ఫోన్ చేసే విధంగా కూడా తగిన ఏర్పాట్లు చేయండి. అధికారుల యొక్క పాత్ర కూడా మరి వెలకట్టలేనటువంటిది. మీరందరూ కూడా కృషి చేయబట్టే ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేయగలిగాం. దాన్ని మనం ప్రజల యొక్క అవసరాల కోసం ఖర్చు పెట్టి ఇంకా మరింత బాధ్యతని మన మీద పెంచారనుకుని మీరందరూ కూడా భావించి మరి తదనుగుణంగా ఈ యొక్క ఎంఈఓలు ఇద్దరు ఉన్నారు. ఒక పవర్ స్కూలే కాదు, మన మండలమే అగ్రగామిగా ఉండాలి. ఇది నియోజకవర్గానికి ఒక తల లాంటిది. ఈ మండలాన్ని ఆ విధంగా తీర్చిదిద్దుతారని, ఎక్కడ ఏ పాటి లోపాలున్నా సరే అవన్నీ కూడా అధిగమించాలి.